భూపాలపల్లి జిల్లా తెలంగాణ రాష్ట్రంలోని పేద మధ్యతరగతి వర్గాలైన BC, SC, ST, EBC ప్రజలు ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం ధర్మ సమాజ్ పార్టీ భూపాలపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఐడీఓసీ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ విజ్ఞాపన పత్రాన్ని ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి భూపాలపల్లి జిల్లా అధ్యక్షుడు కొత్తూరు రవీందర్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో తొంభై శాతం పైన పేద మధ్యతరగతి వర్గాలైన BC, SC, ST, EBC ప్రజలు ఉన్నారంటే దాదాపు ఒక కోటి కుటుంబాలు ఉన్నాయి. నేడు వీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ప్రధానంగా విద్య, వైద్యం, ఉపాధి, భూము, ఇల్లు. ఈ ఐదు సమస్యలను పరిష్కరించడం ద్వారా తెలంగాణ ప్రజలంతా సుఖ సంతోషాలతో, శాంతి సామరస్యాలతో జీవిస్తారు. ప్రజలందరికీ కేజీ నుంచి పీజీ వరకు నాణ్యమైన ఉచిత విద్యను అందించాలి. ప్రజలందరికీ నాణ్యమైన ఉచిత విద్యను అందించి సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదించి ప్రాణాలు కాపాడాలి. ప్రతి గ్రామంలో ఆధునిక హాస్పిటల్ నిర్మించాలి. ప్రజలందరికీ చేసుకోవడానికి వారి వారి అర్హతలను బట్టి ఉపాధిని అందించి చేతి నిండా గౌరవప్రదమైన పనిని కల్పించాలి. ఈ కార్యక్రమంలో కండే రవి జిల్లా ప్రధాన కార్యదర్శి, జిల్లా కోశాధికారి చిలపాక నాగరాజు, జిల్లా కార్యవర్గ సభ్యులు కుర్రి స్వామినాథన్, గుండ్ల ఓంకార్, రత్న రమేష్, బండారి దశరథం, బోయిని ప్రసాద్, చెరుపల్లి నవీన్, లాపాక రవి, రవీందర్లు పాల్గొన్నారు.
ఉంటాయి. వాళ్ళకు ప్రాథమికంగా రాజ్యాంగంలో ఉన్న విలువలు, మౌలిక వసతులు, విద్య, వైద్యము, భూమి, ఇల్లు, ఇట్లా అవన్నీ మౌలిక వసతులు కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం సార్. మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఖచ్చితంగా ప్రజలందరికీ ఉచిత నిర్బంధ విద్యను ఇవ్వాలి సార్. వైద్యము, కార్పొరేట్ వైద్యాన్ని ఇవ్వాలి. ప్రతి గ్రామంలో హాస్పిటల్ కట్టియాలి. అంతేకాకుండా ఉపాధి, వారి వారి అర్హతలను బట్టి వాళ్ళకు ఉద్యోగాలు, వాళ్ళ అర్హతను బట్టి పనులు కూడా గౌరవప్రదమైన పని కల్పించాలి. దానివల్ల కొంచెం సమాజంలో కొంచెం ఆర్థికంగా ఎదుగుతారు. అంతేకాకుండా రెండు రెండు వందల గజాల ఇంటి స్థలాన్ని ప్రభుత్వం ఇవ్వాలి ఖచ్చితంగా. నాలుగు గదుల ఇల్లును కట్టాలి. రెండు వందల గజాలతోటి నాలుగు నాలుగు గదుల ఇల్లును కట్టియాలి. భూమి కూడా నీటిపారుదల ఉన్న భూమిని కట్టియాలని మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం సార్. తప్పకుండా దీన్ని అమలు పరిచేటట్టు చూడండి సార్. పార్టీ జిందాబాద్, ధర్మ సమాజ్ పార్టీ వర్ధిల్లాలి.
జిందాబాద్ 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 జిందాబాద్.
బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యత
వర్ధిల్లాలి వర్ధిల్లాలి
వర్ధిల్లాలి. బీసీ ఎస్సీ ఎస్టీల అండ్ ఈబీసీల ఐక్యత
వర్ధిల్లాలి వర్ధిల్లాలి
వర్ధిల్లాలి. డాక్టర్ విశారదన్ మహారాజు గారి నాయకత్వం
వర్ధిల్లాలి వర్ధిల్లాలి
వర్ధిల్లాలి. డాక్టర్ విశారదన్ మహారాజు గారి నాయకత్వం
వర్ధిల్లాలి వర్ధిల్లాలి. ఈ ఆదేశాల మేరకు ఈ తెలంగాణ రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాల్లో మొన్న ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి అందులో భాగంగానే ఈరోజు కలెక్టర్ గారికి విజ్ఞాపన పత్రం కూడా ఇవ్వడం జరిగింది. మరి ఏంటిదంటే ఈ తెలంగాణ రాష్ట్రంలోని BC, ఎస్సీ, ఎస్టీలు అండ్ ఈబీసీలు చాలా హీనంగా దీన స్థితిలో విద్య లేక, వైద్యం లేక, భూమి లేక, ఇల్లు లేక, మరి ఉపాధి లేక అన్ని రంగాల్లో వెనుకబడిపోయింది గత డెబ్బై సంవత్సరాల నుంచి. మరి దీని నుంచి విముక్తులు చేయడానికి రాష్ట్ర అధ్యక్షులు గౌరవ డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు మరి ఆలోచించి ఖచ్చితంగా ఇది రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలి, ప్రతి మనిషికి ఉచిత నిర్బంధ విద్యను అందించాలి, ప్రతి ఒక్కరికి వైద్యం అందించాలి, మరి ప్రతి గ్రామంలో హాస్పిటల్ కట్టించాలి, తర్వాత అర్హత ఉన్న వాళ్ళందరికీ ఉపాధినిచ్చి వాళ్ళ ఆర్థిక అభివృద్ధికి తోడ్పాటునియ్యాలి. అంతేకాకుండా ప్రతి కుటుంబానికి ఒక ఎకరం భూమి ఇచ్చి నీటి సౌకర్యం ఉన్న భూమిని ఇవ్వాలి. అదే కాకుండా మరి రెండు వందల చదరపు గజాల ఇల్లు, నాలుగు గదుల ఇల్లును కూడా ప్రభుత్వమే కట్టించి ఇవ్వాలి. మరి ఇదంతా అమలు పరిస్తేనే ఈ సమాజంలో సాంస్కృతికంగా, సామాజికంగా, ఆర్థికంగా ఈ సమాజం ఆత్మగౌరవంతో బతుకుతుంది. మరి దీనిని ఇట్టి ఈ ఐదు అంశాలు ఖచ్చితంగా అమలు పరచాలని కలెక్టర్ ద్వారా మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. దీన్ని మరి పూలే, అంబేద్కర్, మరి సాహు మహారాజ్, కాన్షీరాముల పేర్ల మీద వీటిని పకడ్బందుగా మరి ఈ ఈ వీటిని అమలు చేయాలని ధర్మ సమాజ్ పార్టీ భూపాలపల్లి జిల్లా కమిటీ నుంచి డిమాండ్.